భూ సమస్యల పరిష్కారానికే రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకువచ్చిందని భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. గత ప్రభుత్వం తీసుకువచ్చిన ధరణి పోర్టల్లో భూ సమస్యలకు పరిష్కారం లేదని, అలాంటిది భూభారతిలో రైతుల భూ సమస్యలకు పరిష్కారం దొరుకుతుందన్నారు. ఇందుకుగాను అధికారులే భూ సమస్యలను పరిష్కరించేందుకు గ్రామాలకు వస్తారని, రైతులు వారికున్న భూ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకురావాలని సూచించారు. భూభారతి చట్టంపై అవగాహన కల్పించేందుకు ఉద్దేశించి నిర్వహిస్తున్న అవగాహన కార్యక్రమాలలో భాగంగా మంగళవారం నల్గొండ జిల్లా శాలిగౌరారం మండల కేంద్రంలో నిర్వహించిన భూభారతి అవగాహన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ధరణిలో సమస్యలు పరిష్కరించేందుకు అధికారులకు కూడా అవకాశం ఉండేది కాదని, భూభారతిలో సమస్యలను పరిష్కరించే అధికారం తహసీల్దార్ నుండి మొదలుకొని జిల్లా కలెక్టర్ వరకు ఇవ్వడం జరిగిందని, 80% సమస్యలు తహసీల్దార్ వద్దనే పరిష్కారం అవుతాయని ఎంపీ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోసం వచ్చిందని, ప్రజాప్రభుత్వమని, రైతు భరోసా, సన్నబియ్యం, రైతు రుణమాఫీ, భూభారతి వంటి అనేక ప్రతిష్టాత్మక పథకాలను అమలు చేస్తున్నట్లు తెలిపారు. తుంగతుర్తి శాసనసభ్యులు మందుల శామెల్ మాట్లాడుతూ, మనిషికి జీవనాధారమైన భూమి సమస్యలను పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తెచ్చిందన్నారు. ధరణి వలన కలిగిన ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని వాటిని పరిష్కరించేందుకు ప్రభుత్వం ధరణి స్థానంలో భూభారతి తీసుకువచ్చిందన్నారు. ధరణిలో కొంతమంది మాత్రమే లబ్ధి పొందారని, తమ ప్రభుత్వం భూ సమస్యలకు పరిష్కారం కల్పించే విధంగా స్పష్టమైన చట్టం భూభారతిని తీసుకువచ్చిందని అన్నారు. దీనిని రైతులు, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాల మేరకు 6 గ్యారంటీలను అమలు చేస్తున్నదని, ఉచిత విద్యుత్తు, 500 రూపాయలకు ఎల్పీజీ గ్యాస్ కనెక్షన్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం, రైతు భరోసా, రైతు బీమా వంటివి అమలు చేయడం జరుగుతున్నదని, అలాగే రైతు రుణమాఫీ కింద 21,000 కోట్ల రూపాయలను రైతుల ఖాతాలో జమ చేయడం జరిగిందని, దాంతోపాటు ఇటీవల సన్నబియ్యం వంటి ప్రతిష్టాత్మక పథకాన్ని అమలు చేసిన ఘనత తమ ప్రభుత్వానికి ఉందని అన్నారు. శాసనమండలి సభ్యులు శంకర్ నాయక్ మాట్లాడుతూ, ధరణిని రద్దు చేసి కొత్త చట్టం తీసుకువస్తామని చెప్పిన విధంగానే భూభారతి కొత్త చట్టం తీసుకురావడం జరిగిందని, తమ ప్రభుత్వం తెచ్చిన కొత్త చట్టం వల్ల ఎవరూ కోర్టుకు, ట్రిబ్యునల్కు వెళ్లాల్సిన అవసరం లేదని, 80% భూ సమస్యలు తహసీల్దార్తో, తక్కినవి ఆర్డీఓ, జిల్లా కలెక్టర్ ద్వారానే పరిష్కారం అవుతాయని తెలిపారు. అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రభుత్వం అమలు చేస్తున్నదని తెలిపారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ, ధరణిలో భూములకు సంబంధించి ఉన్న సమస్యలను భూభారతిలో పరిష్కరించేందుకు ఉన్న వెసులుబాట్లను వివరించారు. రికార్డుల సవరణకు భూభారతిలో ఆ అవకాశం ఉందని తెలిపారు. భూములకు సంబంధించిన రికార్డులను ప్రతి సంవత్సరం డిసెంబర్ 31న గ్రామ పంచాయతీ పరిధిలో ప్రదర్శించడం జరుగుతుందని, ఏవైనా తప్పులు ఉంటే సరిచేసుకోవచ్చని పేర్కొన్నారు. జూన్ 2 నుండి భూభారతి పోర్టల్ అమల్లోకి వస్తుందని, చట్టం ఇదివరకే అమలులో ఉందని చెప్పారు. రైతుల భూములను ఎవరూ అన్యాక్రాంతం చేసుకోవడానికి భూభారతిలో అవకాశమే లేదని, సరైన ఆధారాలు, రికార్డులు కలిగి ఉండి మోకా మీద ఉంటే చాలు అన్నారు. నల్గొండ ఆర్డీఓ why Ashok Reddy Bhubharati చట్టం పట్ల రైతులకు అవగాహన కల్పించారు.
మార్కెట్ కమిటీ అధ్యక్షులు శంకర్రెడ్డి, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులు మురళి, వైస్ చైర్మన్ నరసింహ, మహేందర్ రెడ్డి తదితరులు మాట్లాడారు. తహసీల్దార్ సైదులు సమావేశానికి అధ్యక్షత వహించారు. ఎంపీడీఓ జ్యోతి, ఇతర మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు, రైతులు ఈ అవగాహన సదస్సుకు హాజరయ్యారు.